మాజీ మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. డివిజన్లో నివసించే వారందరూ నిరుపేదలన్నారు. వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా పెరగాలని, అందుకు వారికి ప్రభుత్వాలే సపోర్ట్ చేయాలన్నారు.
ఇక్కడ నివసించే వారి పిల్లలు కూడా 5, 6, 7, 8 తరగతుల చదువులతోనే ఆగిపోయారని, ఎవరూ కూడా 10వ తరగతి కూడా పూర్తి చేయలేదన్నారు. ఎందుకని అడిగితే మా ఆర్థిక స్తోమత లేనందువల్లనే చదివించలేకపోయామని తల్లిదండ్రులే చెబుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ చదువుకుని మంచి స్థితిలో ఉంచటం ప్రభుత్వం బాధ్యత అన్నారు. అప్పుడే నిరుపేదల ఆర్థిక స్థితి పెరుగుతుందన్నారు.
వీళ్ళందరినీ ఆడ తీసుకొచ్చి పెట్టి ఆ చదువు చెప్పేవాళ్ళు 150 పేజీలే, వాళ్ళకి పౌష్టికాహారం ఏర్పాటు చేశారు. కానీ చదువు అది కాదు, ప్రపంచం అంతా మారిపోయింది. 3 ఏళ్ల లోపల వాళ్ళందరినీ నర్సరీ అంటారు. 3 ఏళ్ల నుంచి 4 ఏళ్ళు, 4.5 ఏళ్ళు PP1, తర్వాత 5 ఏళ్ళ వరకు PP2 అని. ఆ సిస్టమ్ని ఫస్ట్ టైం భారతదేశంలో నేను ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ స్కూల్స్ ఇంట్రడ్యూస్ చేశాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆదేశించారు, నీ యొక్క మున్సిపల్ ఏరియాలో ఉన్న అంగన్వాడీ స్కూల్స్లో ప్రీ ప్రైమరీని ఇంట్రడ్యూస్ చేయి, నారాయణ స్కూల్స్లో ఏదైతే సిస్టమ్ ఉందో దాన్ని చేయమన్నారు. తర్వాత రాష్ట్రంలో అన్ని అంగన్వాడీలో ఇంప్లిమెంట్ చేయాలన్నారు. ఆ విధంగా సొంత స్కూల్స్ ఉన్నా నేను అవన్నీ చూడకుండా చేశాను. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీ వస్తుంది. నెల్లూరు టౌన్లో ఉన్న ప్రతి పేదవాడికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేటట్టుగా ప్రభుత్వం తరఫున నేను చేస్తాను, మీ అందరికీ తెలియజేస్తాను. ఈ అంగన్వాడీ వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పవర్కి రావటానికి ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశాడు. అయితే ఆ ప్రామిసులు కూడా నెరవేర్చొచ్చు. ఎప్పుడు నెరవేర్చొచ్చు అంటే రాష్ట్రంలోకి ఇండస్ట్రీస్ వస్తే, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆ ఇండస్ట్రీలో తయారయ్యే వస్తువుల్లో వల్ల GST వస్తుంది. లేదా ఆ ఫ్యాక్టరీలో తయారయ్యే ఫ్యాన్లు కావచ్చు, లేదంటే సెల్ ఫోన్స్ కావచ్చు, కార్లు కావచ్చు. కియా మోటార్స్ అనంతపురంలో తయారవుతున్నాయి. తయారయ్యే ప్రతి కారు వల్ల ప్రభుత్వానికి GST వస్తుంది. అక్కడ పనిచేసే పెద్ద ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరి జీతంలో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, TDS. ఆ కంపెనీకి వచ్చే ఆదాయం నుంచి ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ వస్తుంది. ఈ విధంగా ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు స్వేచ్ఛగా చేసుకుని వాళ్ళ వ్యాపారాలు డెవలప్ అయితే ట్యాక్సులు వస్తాయి. ఆ ట్యాక్సులు వచ్చినప్పుడు ఆ ట్యాక్సుల ద్వారా ఇలా అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఎవరైనా మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఏదైతే ప్రామిస్ చేసామో చేయొచ్చు. కానీ ఆయన రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క ఇండస్ట్రీ లేదు. వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు, బిక్కు బిక్కుమంటూ చేస్తున్నారు. ఏ రోజు ఏ షాప్ పగలగొడతారు, ఏ రోజు ఏం అడుగుతారు, అది పరిపాలన కాదు.
పరిపాలన అంటే రాష్ట్రానికి ఎవరి మీద బర్డెన్ లేకుండా ఇన్కమ్ వచ్చేట్టుగా చేస్తూ పేదలు నిరుపేదలకు సపోర్ట్ చేస్తూ చేయాలా. అది చేయాలా ఈరోజు. అందుకనే వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు స్ట్రైక్ చేయడంలో న్యాయబద్ధం ఉంది, మేము సపోర్ట్ చేస్తున్నాము. మరొక విషయం, దోమలు. ఎక్కడికి పోయినా దోమల గురించే సమస్య. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, మీ లైట్ల ముందు మీ మొహాలకి, నా మొహాలకి, అందరి మొహాలకి దోమలు తిరుగుతున్నాయి. ఎక్కడికి పోయినా దోమలు దోమలు దోమలు. దోమలుగా పోవాలంటే డ్రైన్స్ ఉండాలి. పర్టికులర్గా అండర్గ్రౌండ్ సివరేజ్ పూర్తి కావాలి. అండర్గ్రౌండ్ సివరేజ్ పూర్తి అయితే ఒక్క దోమ అంటే ఒక్క దోమ ఉండదు. దోమలు లేని టౌన్ చేయటం కోసమే 54 డివిజన్లో నేను అండర్గ్రౌండ్ సివరేజ్ తీసుకొచ్చా. అది 85% అయిపోయింది. ఇంకొక 15% అయితే ప్రతి ఒక్కరి ఇళ్లలో నుంచి వచ్చే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ కానీ, బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ కానీ, లేదా కిచెన్లో నుంచి వంటగదిలో నుంచి వచ్చే వాటర్ కానీ మొత్తం అండర్గ్రౌండ్లో కానీ కనెక్షన్ ఇచ్చేస్తే అవన్నీ భూమి లోపల పైపులో పోతాయి. అప్పుడు దోమలు ఈ యొక్క మనకుండే డ్రైన్స్లో డెవలప్ కావు. అయితే ఈ డ్రైన్స్ ఎందుకంటే వర్షాకాలంలో నీళ్లు పోవటానికే. కానీ ఆ సిస్టమ్ తీసుకొచ్చాను 550 కోట్లతో. కొద్దిగా ఒక 10 to 15% అయితే అందరిళ్ళ నుంచి కనెక్షన్ ఇచ్చేయచ్చు. అది చేయలే వాళ్ళు. రాగానే చేస్తాను, అది చేస్తేనే దోమలు పెడితే తగ్గద్ది. ఎందుకంటే ప్రపంచంలో డెవలప్ అయిన ఏ కంట్రీని తీసుకోండి, అమెరికా, రష్యా, చైనా, జపాన్, అన్ని కంట్రీలో అండర్గ్రౌండ్ సివరేజ్ ఉంటుంది. అందుకని ఆ దేశాల్లో దోమలు ఉండవు. ఖచ్చితంగా నెల్లూరులో చేస్తాను, చేసి చూపిస్తాను, మీకు అందరికీ తెలియజేస్తాను. Thank you.